బీజేపీ లోక్సభ ఎన్నికల కోసం పద్నాలుగు అంశాలతో మేనిఫెస్టోను ప్రకటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు అయితే బలహీన వర్గాల మంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోదీ పద్నాలుగు అంశాలలో ఒకటి కూడా బలహీన వర్గాలకు సంబంధించిన అంశం పెట్టకపోవడం చాలా శోచనీయంగా ఉందని అన్నారు దేశంలో ఉన్న బలహీన వర్గాలు అంతా గమనించాలని కోరారు పూర్తిగా వ్యాపార వర్గాల పార్టీ ఆ నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని అన్నారు లోక్సభ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ మేనిఫాస్టో పద్నాలుగు అంశాలతో ప్రకటించారు బలీన వర్గాల ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు పద్నాలుగు అంశాల్లో ఒక్కటి కూడా బలీన వర్గాలకు సంబంధించిన అంశం పెట్టకపోవడం చాలా శోచనీయం ఇది దేశంలో ఉన్నటువంటి బలీన వర్గాలందరూ కూడా గమనించాలని కోరుతూ ఉన్నా దాంతోపాటుగా పది సంవత్సరాలుగా ఉన్న వ్యక్తి మిగతా వర్గాల రిజర్వేషన్ కానీ వ్యతిరేకం కాదు కానీ బలీన వర్గాలకు సంబంధించి ఒక్క ఒక్కటి కూడా సంక్షేమ కార్యక్రమం కానీ లబ్ధి కానీ జరిగే నిర్ణయం తీసుకున్నటువంటి ఈ ప్రధానమంత్రి పట్ల దయచేసి మరిన వర్గాలు ఆలోచన చేయండి కులగణన సర్వే చేయడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంటే దానికి సంబంధించి పాంచ్ న్యాయొక్కరు కూడా అదొక అంశంగా పెట్టితే కూడా గతంలోనే ఆ అంశాన్ని వ్యతిరేకించే వ్యాపార వర్గాల పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో అఫిడేవిట్ ఇచ్చి ఈ యొక్క కుల గణనకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంది దయచేసి ఆలోచన చేయండి ఎంత బీసీలు ఉన్నారో ఎంత ఎస్సీలు ఉన్నారో ఎంత ఎస్టీలు ఉన్నారో ఎంత మైనార్టీలు ఉన్నారో ఎంత ధనిక వర్గాలు ఉన్నారో తెలిస్తే వాళ్ళకంత న్యాయం చేయొచ్చు అనే ఆలోచనతో ఒక సామాజిక స్ఫూర్తి కాంగ్రెస్ వ్యవహారం చేస్తే పూర్తిగా వ్యాపార వర్గాల పార్టీగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోను దయచేసి ప్రతి బీసీ చదవండి కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా చదివి మీరు నిర్ణయం తీసుకోవాలని సందర్భంగా తెలంగాణ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కులగా సభ చేస్తూ ఉంది అనేక కులాలకు కార్పొరేషన్ ఇచ్చి ఆర్థిక పరిపుచ్చ కలిగే విధంగా చర్యలు తీసుకుంటూ ఉంది భవిష్యత్తులో బలీన వర్గాల సభ న్యాయం చేసే విధంగా బిడ్డ మీ పక్షాన్ని నిలుచుంటాడు దయచేసి అందరు కూడా ఆలోచన చేసి ఎన్నికల్లో బలీన వర్గాలు కాంగ్రెస్ వైపు ఉండాలని బీజేపీ మేనిఫెస్టోను చదివి వాళ్ళ యొక్క బలీన వర్గాల పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేస్తే ఈ సందర్భంగా కోరుతా